సీఎం నాకు చాలా క్లోజ్ అని చెప్పి ఒక నామినేటెడ్ చైర్మన్ హెచ్ఎండీఏలో హల్చల్ చేస్తున్నట్టు ప్రచారం జరుగుతున్నది. హెచ్ఎండిఏ కార్యకలాపాల్లో సదరు పొలిటికల్ లీడర్ ప్రమేయం రోజురోజుకు పెరిగిపోతున్నట్టు ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. పలు కీలకమైన ఫైల్స్ను మూవ్ చేయాలంటే సదరు నేత పాత్ర కీలకమైన చర్చ జరుగుతున్నది. ఆ నాయకుడు గ్రీన్ సిగ్నల్ ఇస్తే చాలు, ఎంతటి క్లిష్టమైన పనైనా క్షణాల్లో పూర్తవుతుందని టాక్. అందుకే చాలా మంది రియల్టర్లు, బిల్డర్లు ఆ లీడర్ను ప్రసన్నం చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారని ప్రచారం జరుగుతున్నది. అధికార పార్టీలో అయినా ఓ సాధారణ లీడర్. కానీ ఆ మధ్య జరిగిన నామినేటెడ్ పదవుల పంపకంలో ఆ లీడర్కు మైనార్టీ శాఖకు చెందిన ఒక చైర్మన్ పదవి ఇచ్చారు. దీంతో ఆయన ఆ సంస్థ కార్యకలాపాలను పట్టించుకుంటారని అందరూ భావించారు. కానీ ఆయన తన సొంత సంస్థ వ్యవహారాలను పక్కన పెట్టి హెచ్ఎండిఏ యాక్టివిటీస్లో జోక్యం చేసుకుంటున్నట్లు విమర్శలు ఉన్నాయి. పెద్ద పెద్ద వెంచర్ల అనుమతులు, బిల్డింగ్ పర్మిషన్లు ఆయన కనుసన్నల్లోనే నడుస్తున్నట్టు ఆరోపణలు ఉన్నాయి. తన వద్దకు వివిధ పనుల కోసం వచ్చే రియల్టర్లు, బిల్డర్ల వద్ద గొప్పలు చెబుతున్నట్టు విమర్శలొస్తున్నాయి. నేను సీఎం అన్నకు చాలా క్లోజ్. హెచ్ఎండిఏలో ఏ పని కావాలంటే ఆ పని చేసి పెడతా. ఎలాంటి పని అయినా క్షణాల్లో పూర్తి చేసుకొస్తా అని వివరిస్తున్నట్లు ప్రచారం జరుగుతున్నది. అందుకే చాలా మంది బిల్డర్లు, రియల్టర్లు ఆయన్ను కలిసేందుకు క్యూ కడుతున్నారని తెలుస్తున్నది. సీఎంకు సన్నిహితంగా ఉంటున్నాడని తెలిసి సదరు లీడర్కు హెచ్ఎండిఏలోని కీలక అధికారులు సైతం సహకరిస్తున్నట్లు టాక్. ఆ లీడర్కు సంస్థలోని ఇతర అధికారులు, సిబ్బంది గౌరవ మర్యాదలు ఇవ్వటంతో పాటు ఆయన దృష్టిలో పడేందుకు తాపత్రయపడుతున్నట్లు తెలుస్తున్నది. సదరు లీడర్ వ్యవహార తీరుపై Congress లీడర్లు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అతనికి హెచ్ఎండిఏ సంస్థకు ఎలాంటి సంబంధం లేదని, ఆయన్ను అక్కడ ఎంకరేజ్ చేయటం వల్ల పార్టీకి, ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే ప్రమాదం ఉందని కొందరు సీనియర్లు, Congress శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.